మహేష్ బాబు మేనల్లుడు గల్లా జయదేవ్ తనయుడు అశోక్ టాలీవుడ్కి హీరో చిత్రంతో పరిచయం అయ్యారు. ఆ సినిమా ఫలితం ఎలా ఉన్నా తన నటనతో మాత్రం పర్వాలేదనిపించారు. రెండో సినిమా కోసం కమర్షియల్ కథని ఎంచుకున్నారు. దేవకీ నందన వాసుదేవగా వచ్చిన ఈ చిత్రానికి హనుమాన్ దర్శకుడు ప్రశాంత్ వర్మ కథ అందించారు. అది కూడా పురాణాలతో ముడిపడిన కథ కావడంతో ప్రేక్షకుల ఆసక్తి నెలకొంది. అర్జున్ జంధ్యాల దర్శకత్వంలో రూపొందింది ఈ సినిమా. ఇక ఈ సినిమా కలెక్షన్స్ పదమూడో రోజు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ ప్రకారం స్టోరీ వైజ్ చూస్తే కంసరాజు దేవదత్త నాగే క్రూరమైన మనస్తత్వం కలిగిన వ్యక్తి. ఊళ్ళో అతని అరాచకాలకు అడ్డే ఉండదు. కనబడిన భూములని తనవే అంటాడు. కాదంటే ప్రాణాలు తీసేస్తాడు. కాశీకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక అఘోరా చెప్పిన మాటతో తన సొంత బావని చంపేస్తాడు. తన చెల్లెలు దేవయానికి పుట్టబోయే మూడో సంతానం నుంచి ప్రాణగండం ఉందని అఘోరా చెప్పడంతో ఆమెని ఒక సంతానానికి పరిమితం చేయాలని ఈ దారుణానికి ఒడిగడతాడు. కంసరాజు చేసిన పాపం అతన్ని జైలు ఊచ లెక్కపెట్టాల్సిన పరిస్థితికి తీసుకువెళ్తుంది. కొన్నాళ్ళు జైలు జీవితం తర్వాత కంసరాజు జైలు నుంచి బయటకు వస్తాడు. అప్పటికే తన చెల్లెలకు పుట్టిన బిడ్డ సత్య మానస వారణాసి పెరిగి పెద్దదవుతుంది. అశోక్ గల్లాతో ప్రేమలో పడుతుంది. ఆ ఇద్దరి ప్రేమాయణం కంసరాజుకు తెలిసిందా? సత్య కుటుంబానికి సంబంధించిన పూర్తి విషయాలు ఎప్పుడు తెలిసాయి? ఇక అతను ఎలా స్పందించాడు? కంసరాజు చెల్లెలు దాచిపెట్టిన అసలైన రహస్యం ఏమిటి? ఈ విషయాలు తెలియాలంటే వెండి తెరపై సినిమా చూడాల్సిందే. పురాణాలతో వాటిలోని పాత్రలను ముడిపెడుతూ కథలు చెప్పడం ప్రస్తుతం నడుస్తున్నటువంటి ఒక కొత్త ట్రెండ్. కల్కి, హనుమాన్, కార్తికేయ అటు ఇలా చాలా సినిమాల్లో ఆ ప్రయత్నం మంచి ఫలితాలు ఇచ్చింది. దర్శక రచయితల దిశగా మరికొన్ని కొత్త ప్రయత్నాలు పూనుకుంటున్నారు. అందులో భాగంగా వచ్చిన చిత్రం దేవకీనందన వాసుదేవ. కృష్ణుడు, కంసుడు పాత్రల స్ఫూర్తితో రాసిన కథ ఇది. తొలిసారి కమర్షియల్ కథలో నటించారు గల్లా అశోక్. కమర్షియల్ కథతో ఓ కొత్త అవతారంలో కనిపించిన అశోక్ గల్లా నటనలో లోపం లేదు. మానస వారణాసికి బలమైన పాత్ర దక్కింది. దేవదత్త నాగే నటన ఆకట్టుకుంది. దేవయాని, ఝాన్సీ వాళ్ళ పాత్రలో ఒదిగిపోయారు. శత్రు, గెటప్ సీను, సంజయ్ స్వరూప్ పాత్రల పరిధి మేరకు నటించారు. మొత్తం ఇప్పటి వరకు రెండు కోట్ల ఏడు లక్షల రూపాయల వరకు వసూళ్లు వచ్చినట్టు తెలుస్తోంది. ఈ సినిమా వసూళ్లు యావరేజ్గానే కనిపిస్తున్నాయి. సినిమాకి మిశ్రమ స్పందన వచ్చింది.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.